పరిపాలన గురించి ఎవరు పట్టించుకోరు. ఎన్నికలకు ఆరు నెలల ముందే దానిపై చర్చ. ప్రకటించిన పథకాలను గాడిన పెడతాం. rahul gandhi తో మంచి రిలేషన్ ఉన్నది. కగారుపై అధిష్టానిదే తుది నిర్ణయం. మీడియాతో చిట్చాట్లో revanth reddy. కేకేతో కలిసి జానారెడ్డి ఇంటికి సీఎం. చేలో ఇట్లా కేసీఆర్ మీటింగ్ పెట్టిందో లేదు, వీళ్ళు ఒక్కటే మరి ఏమైతుందో, వీళ్ళకి ఏం రోగం పుట్టిందో, వీళ్ళ భయాన్ని మొత్తం వీళ్ళు బయట పెట్టుకున్నారు. కాంగ్రెస్ భయాన్ని మొత్తం బయట పెట్టుకున్నారు. కేసీఆర్ సభ అయిపోయినాక జానారెడ్డిని కలిస్తే అయిపోగా. పదే పదే rahul gandhi తోటి నాకు మంచి రిలేషన్ ఉన్నదని ఎందుకు చెప్పుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు? దానివల్ల మీరు మరీ చులకన అయిపోతున్నారు. మీ పార్టీ నాయకునితోటి మీకు సత్సంబంధాలు లేకపోతే పక్క పార్టీతో ఉంటాయా? ఈ విషయంలో మీరు ఫెయిల్ అవుతున్నారు. ప్రతిసారి rahul gandhi తోటి నాకు మంచి రిలేషన్ ఉన్నది, rahul gandhi నాకు రోజు ఫోన్ చేస్తాడు అంటే చేస్తలేడేమో అందుకే రోజు చెప్పుకుంటాడేమో అనే కాడికి ఉన్నది ఇది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మీరు ఆ ముఖ్యమంత్రి స్టాండర్డ్స్ ఎందుకు మెయింటైన్ చేస్తలేరు? కేసీఆర్ ఇంట్లో ఉన్నాడు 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 బయటికి వచ్చిండు, మళ్ళీ ఐదారు నెలలు దీని గురించి మాట్లాడుకునేటట్టు చేసిండు, పోయిండు, లోపల పడ్డాడు. కేసీఆర్ని తిట్టడం కాదు, కేసీఆర్ అనే పేరు లేకుండా చేయాలంటే అసలు కేసీఆర్ గురించి మాట్లాడుకుంటుంటే అయిపోతుంది. కానీ revanth reddy గారు మాట్లాడుతున్నారు, మంత్రులు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ పేరుని పదిహేడు నెలలు బతికించింది యూట్యూబ్ ఛానల్ బతికించిండు, revanth reddy గారు బతికించిండు. యూట్యూబ్ ఛానల్ ఏమో పాపం తెలంగాణ మీద ప్రేమతోటి ఎక్కువ మాట్లాడిండు. కేసీఆర్ గారి గత పాలన మంచిగా ఉండే, ఈ ఈ కాంగ్రెస్ సర్కార్ పాలన మంచిగా లేదని యూట్యూబ్ ఛానల్లో ఉన్న అందరూ మాట్లాడిండు. ఇక revanth reddy గారేమో ఆయన తిట్టని రోజు లేదు. ఆయన తిట్టని రోజు లేకపోవడం వల్ల కేసీఆర్ అనే పేరును సజీవంగా పదిహేను నెలలు బతికించిన వ్యక్తిలో revanth reddy మొదటి స్థానం. అనవసరంగా ఇప్పటికి నువ్వు ఇప్పటికి మీరు కేసీఆర్ గారి పేరు ప్రస్తావిస్తున్నారు. ఆయన పేరు ప్రస్తావించకుండా ఆయన రాజకీయాన్ని సమాధి చేయాలి, అది స్ట్రాటజీ.